ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం 15వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తణుకు పర్యటనకు వచ్చిన సందర్భంలో ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికి ప్రజావేదిక సమావేశానికి కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా హాజరై ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సంకల్పంలో భాగస్వాములు అయ్యే విధంగా వారందరూ కూడా సంసిద్ధులై ముఖ్యమంత్రి గారికి సంఘీభావం ప్రకటించడం చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారి పర్యటన అత్యంతం కూడా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో తణుకు పట్టణ రూపురేఖలను మార్చే విధంగా ఈ పర్యటన సాగటం చాలా సంతోషమని సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి పర్యటనలో ఎన్టీఆర్ పార్క్ కానీ, వెజిటబుల్ మార్కెట్ కానీ, అదేవిధంగా ఐక్యానగర్లో పార్కు అభివృద్ధి చేసే విధంగా, అలాగే ఈరోజు ప్రజావేదిక, ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా ముఖ్యమంత్రి గారు చాలా అన్ని విధాలుగాను కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ అమలయ్యే విధంగా కూడా ఒక దిశానిర్దేశం చేయటం జరిగింది. అలాగే ముఖ్యంగా తణుకు పట్టణ అభివృద్ధిని కొత్త పంతులు తొక్కించే విధంగా 50 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తామని స్పష్టమైనటువంటి హామీని కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ నిధులను కూడా టైం బౌండ్ పెట్టుకుని ఖర్చు పెట్టి ఇక్కడ అభివృద్ధి చేసే విధంగా సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ పార్క్ని మరలా కొత్త రూపురేఖలు తీసుకొచ్చే విధంగా దాన్ని కూడా అభివృద్ధి చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే మనకి ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నటువంటి అతిపెద్ద సమస్య ట్రాఫిక్ సమస్య, దాన్ని కూడా భవిష్యత్తులో తగ్గించే విధంగా ఈరోజు జిఎన్వి కెనాల్ బండ్ రోడ్డుని కూడా ప్యారలల్గా రాష్ట్రపతి రోడ్డుకి అభివృద్ధి చేసే విధంగా దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో, రాబోయే 6 నెలల్లో 42 పార్కుల్ని అభివృద్ధి చేసే విధంగా ముఖ్యమంత్రి గారు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఏదైతే 100 మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి, 120 మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి ప్లాస్టిక్ని నిషేధించే విధంగా చర్యలు తీసుకుని ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి భవిష్యత్తులో దానికి బయోడిగ్రేడబుల్ సంచులు వాడటం కానీ, అలాగే క్లాత్ సంచులు వాడటం కానీ అలవాటు చేసుకునే విధంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా కూడా ఈరోజు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు పర్యటనలో ఈ ప్రజావేదికతో పాటుగా కార్యకర్తల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు గంటన్నర పాటు కార్యకర్తల్లో నూతన ఉత్తేజం, ఉత్సాహం నింపే విధంగా ముఖ్యమంత్రి గారు వారితో మమేకమై ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విధి విధానాలు కానీ, అలాగే ఏ విధంగా ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ద్వారా అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజల వద్దకు తీసుకెళ్లాలనే విధంగా కార్యకర్తలందరినీ కూడా ఈరోజు మోటివేట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో 2029 ఎన్నికలకు కూడా సిద్ధమయ్యే విధంగా ఈరోజు కార్యకర్తలకు సూచనలు చేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారి పర్యటన జరిగినట్టు విధానం పట్ల తణుకు నియోజకవర్గ ప్రజలు, తణుకు పట్టణ ప్రజలందరూ కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనందరం కూడా చూస్తే ఈరోజు ప్రతిపక్షాల్లో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేటీఎం బ్యాచ్ అంతా కూడా సోషల్ మీడియాలో పెట్టారు. రోడ్ షోల్లో జనాలు లేరు, వాళ్ళ పిచ్చతనం కాకపోతే అక్కడ నిర్వహించింది రోడ్ షోలు నిర్వహించలేదు. ఎటువంటి మొబిలైజేషన్ లేకుండా ఎక్కడా కూడా రోడ్ల మీద ప్రజలు నిలబెట్టకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చిన కార్యక్రమాలు ఏదైతే మేము పెట్టామో ఆ కార్యక్రమాలు చేసుకునే విధంగా ఆ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చారు. తణుకు పట్టణంలో ఇదే జిల్లా పరిషత్ హై స్కూల్లో పబ్లిక్ మీటింగ్ పెట్టారు. ఆ రోజు వచ్చినప్పుడు ఏ విధంగా పరదాలు కట్టుకుని చెట్లు నరికివేసి రోడ్ల మీద బ్యారికేడ్లు ఏర్పాటు చేసి షాపులు మూయించేసి ఆ పర్యటన జరిగిందో ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పర్యటన, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పర్యటన, జరిగిన విధానాల పట్ల ప్రజలందరూ కూడా చర్చించుకుని ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ పబ్లిక్ కానీ అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కనీసం 5 నిమిషాలు కూడా ట్రాఫిక్ ఆపలేదు ఎక్కడా కూడా. ముఖ్యమంత్రి గారు దాదాపు 6 గంటల పాటు తణుకుపట్నంలో ఉన్నారు. కానీ ఎక్కడా కూడా ప్రజలు ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు పర్యటన జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఇంత సమావేశం పెట్టి ఒక ముఖ్యమంత్రిగా కనీసం చిల్లి గవ్వ కూడా ఆ రోజు సాధించుకోలేనటువంటి అసమర్థ పాలకులు ఆ రోజు అధికారంలో ఉన్నారు. ఒక్క చిల్లి గవ్వ కూడా తణుకు మున్సిపాలిటీకి ఆ రోజు ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అటువంటి అసమర్థ పరిపాలన, ఈరోజు సమర్థవంతమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలనలో తీసుకుని ఒక సుపరిపాలన అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకు వెళ్తున్నారు. ఈరోజు పర్యటన ఈరోజు చాలా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చాలా దిగ్విజయంగా రాబోయే రోజుల్లో మన తణుకుపట్నం ఇంకా బాగా ఉండే విధంగా కూడా మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందించినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి మార్గదర్శకత్వంలో తణుకు పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి మా సాయశక్తిలో కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ పర్యటనని విజయవంతం చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జేసీ గారికి, జిల్లా అధికారులకు, అదేవిధంగా పోలీసు వారికి, ఎస్పీ గారికి, రెవెన్యూ అధికారులకి, అలాగే తణుకు నియోజకవర్గ పట్టణ.